కొలనుపాక గ్రామంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఉపాధ్యాయ దినోత్సవాన్ని పురస్కరించుకొని సర్వేపల్లి రాధాకృష్ణన్ జన్మదినాన్ని ఘనంగా నిర్వహించారు. యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలం కొలనుపాక గ్రామంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ జయంతి సందర్భంగా ఉపాధ్యాయ దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు వేణుగోపాల్ మాట్లాడుతూ పిల్లలందరూ పాఠశాలకు తప్పకుండా హాజరు కావాలని, అన్ని పాఠ్యాంశాల్లో మంచి ప్రగతిని సాధించి స్కూల్కు మంచి పేరును తీసుకురావాలని ఆయన విద్యార్థులకు పిలుపునిచ్చారు. పూర్వ విద్యార్థులు చిట్టబోయిన ప్రవీణ్, చాడా రాజు, పాఠశాల ఉపాధ్యాయులు సంగి ఇస్తారి, జె అనుపమ పాఠశాల పిల్లలకు క్రీడా దుస్తులను పంపిణీ చేయడం నాకు ఎంతో సంతోషంగా ఉందని ఆయన పేర్కొన్నారు. అనంతరం విద్యార్థులు ఉపాధ్యాయులను ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో సత్యవతి, లింగేశ్వరరావు, సుకన్య, జోసెఫ్, శ్రీధర్, లక్ష్మణ్, సౌజన్య తదితరులు పాల్గొన్నారు.
Efforts and trust your audience, please join her. I them. None of us can deny that mother gives birth, but a good teacher gives us a beautiful life. It gives us immense pleasure to welcome you all on this much awaited magical Teachers' Day.
కార్యక్రమంలో వారి వంతు పీడీ గారికి ఎల్లవేళ.
Teaching is a noble profession that shapes the character. Fabulous.
ఉపాధ్యాయ దినోత్సవాన్ని పురస్కరించుకొని సర్వేపల్లి రాధాకృష్ణ జయంతిని ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఈ సందర్భంగా ఉపాధ్యాయ ఉపాధ్యాయులందరూ కూడా పాల్గొనడం జరిగింది. పిల్లలు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా పాఠశాలలో చదివి వెళ్ళినటువంటి పూర్వ విద్యార్థులు చిట్టబోయిన ప్రవీణ్, చాడ రాజు, అలాగే మా పాఠశాలలో పనిచేసి రిటైర్ అయినటువంటి సంగీ ఇస్తారి గారు, అలాగే మా పాఠశాలలో junior assistant madam J Anupama గారు పిల్లలకు క్రీడా దుస్తులు అందజేయడం జరిగింది. వారికి మా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని మరి మరోసారి మా పిల్లలకు, టీచర్లకు అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాను.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ.
Medchal జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, hundred percent ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call zero four zero two seven one four six eight double nine and zero four zero two seven one four eight six double nine.